ఈ రోజున మనం ఇది చాలా గొప్ప అయినటువంటిది. ఎందుకు అంటే ద్వారతోరణ పూజ గట్టి మీద
కర్పూరం దులిపేసి కర్పూరం దులిపేసి
తృప్తా భవంతో తృప్తా భవంతో పశ్చాత్జలం దత్వా. ఒక రాయి ఒక రాయి తీసుకోండి కొబ్బరికాయ కొట్టడానికి మనకి. ఈ యొక్క పూర్వధారంలో ఏం చేసినటువంటి ఋగ్వేద పురుషుణ్ణి అంటే ఈ ద్వారతోరణ పూజ చేయడం ద్వారా మనకి అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు వంశం ఉద్ధరించబడుతుందని శాస్త్రం చెబుతోంది. అందులో మహాపూర్ణావతి రోజు మహాపూర్ణావతి రోజు పగలు పగలు పగలు
అడికెళ్ళాడు వైర్లెస్ ఇమ్మను.
మహాపూర్ణావతి రోజు ఈ సమర్పించేటువంటి మాషబలి, తర్వాత ఈ కూష్మాండ బలి, ఈ రెండు బలిహరణాల వల్ల కూడా మనకుండేటువంటి రాహుకేతుల యొక్క దోషం అంటే నరాలకు సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా పోతాయి అని చెప్పి శాస్త్రం చెబుతోంది. కాబట్టి ఇందులో పాల్గొనడం మన యొక్క సుకృతం. ఇందులో పాల్గొనడానికి చాలా మంది కొన్ని కొన్ని చోట్లయితే ఈ మహాపూర్ణావతి రోజు ద్వారతోరణ పూజ ఎప్పుడుందని అడిగి వచ్చి పాల్గొన్నటువంటి రోజులు కూడా ఉన్నాయి.
మరి పైగాని దగ్గర ఉన్నాయంట, కొబ్బరికాయ ఇస్తారంట నీకు.
అంటే చాలా గొప్పనైనటువంటి అవకాశం మనకి ఆ భగవంతుడు కల్పించాడు. కాబట్టి అందరూ కూడా అక్షతరి ఓం భో భో పూర్వద్వార స్థిత ద్వారతోరణ బలికుంభార దేవతా సుప్రీయత యజమానస్య తుష్టికర్తారః పుష్టికర్తారః వృద్ధికర్త పుష్టికర్తారః వృద్ధికర్తారః ఆయుకర్తారః వరదా భవంతు. పూర్వద్వార స్థితద్వారతోరణ ధ్వజకుంభార దేవతానుగ్రహ పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు.
తథాస్తు
పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు.
ఋగ్వేదవరం భవంత కుర్వంతి వేద విదో ప్రాప్య
ఓం
అగ్నివే పురోహితం యజ్ఞస్య దేవ మృత్యుజం ఓం స్వస్తి.
హరి ఓం.
అందరూ కూడా
ఋగ్వేద పురుష గోవింద.
తాంబూలాలు సమర్పించండి. ఒక ఐదు వందలు సమర్పించి కలశాలు కలశాలు జెండాలు వస్తారు కదా, ఎర్ర జెండాలు ఉన్నాయిగా, ఎర్ర జెండాలు వస్తారు కదిలించండి. తానాచార్య గారు, తానాచార్య గారు.